Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను నా స్టైల్లో కొంచెం అంటే మనం కర్రీ చేసుకోవడానికి తగినంత ఆయిల్ తోటి చికెన్ ఫ్రై చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు తప్పనిసరిగా దీన్ని గమనించండి, ఓకేనా? నేను ఇప్పుడు పావు కిలో చికెన్ తీసుకున్నాను. దానిలోకి మూడు స్పూన్లు కారం వేసాను అన్నమాట. మనం కర్రీకి వేసుకునే దానికంటే కంపల్సరీ ఒక స్పూన్ ఎక్కువే వేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలి, చాలా బాగా కలిపేసుకుని ఇది ఎంతసేపు మ్యారినేట్ చేయాలంటే దీనికి టైం ఏమి ఉండదు. ఇప్పుడు ఇలా కలిపేసాం కదండి, దీన్ని పక్కన పెడదాము. పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం ఉప్పు, కారం, పసుపు. కారం మాత్రం ఒక స్పూను కొంచెం ఎక్కువ వేసుకోవాలి, అదొకటే. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. వేళ కొంచెం బయటికి వెళ్ళి పని ఉంది, అందుకు హడావిడిగా హడావిడిగా చేస్తున్నాను వీడియో. ఇప్పుడు ఇలాగ తాల్సి పెట్టాం కదా, ఈ తాల్సి వేడయ్యే టైం సరిపోద్ది. ఏంటి మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్, ఓకేనా? అంత తక్కువ టైం అయితే సరిపోద్ది. అయితే ఒక స్పూన్ ఉప్పు, మూడు స్పూన్లు కారం వేసాను, ఒక హాఫ్ స్పూను పసుపు వేసాను అనమాట. ఆ మాత్రం చాలు. ఇప్పుడు ఇది ఆయిల్ కాగి మనం ఈ చికెన్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం హైలో ఉంచాలి. ఈలోపు నేను పులిహోర పచ్చడి కూడా రెడీ చేశాను పులిహోర చేయడానికి. అంతేకాకుండా ఆల్రెడీ రైస్లోనేమో పులిహోర తాలింపు కలిపేసి ఉంచాను. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది, తప్పనిసరిగా ట్రై చేయండి. కుక్కర్లోనేమో గట్టిపప్పు చేసి ఉంచాను. ఇప్పుడు ఆయిల్ కాగింది కదా, మనం కొంచెం స్లోగా వేసుకుందాం. ఇవి స్లోగా ఎందుకంటే కొంచెం ఆయిల్ చెదరకుండా ఉండాలని స్లోగా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఒకసారి ఇది ఫ్రై చేశారంటే మీరు ఎప్పటికీ కూడా చికెన్ ఫ్రై అంటే ఇలాగే చేస్తారు.
ఇంచుమించు ముప్పావు కిలో కాదు, కిలో ఉంటుంది అనుకుంటా చికెన్. అయితే ఫుల్ స్పూన్లు మూడు స్పూన్లు కారం వేసాను, ఒక స్పూన్ ఉప్పు వేసాను, అర స్పూను పసుపు వేసాను అనమాట. దీనిలో మనం ఇంకేమీ వెయ్యం. కాకపోతే మంటనే పెంచడం తగ్గించడం, అంటే మీడియంలో పెట్టుకోవడం, హైలో పెట్టడం, ఇలాంటి మార్పుల వల్ల మనం ఈ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం వేసిన పీసులన్నీ కూడా ఆయిల్లో ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా కలిపేసుకుందాం. ఇదేంటి చికెన్లో అల్లం వెల్లుల్లి లేదు, మసాలా లేదు, అది ఫ్రై ఏంటి అనుకోవద్దు. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఇది ఎంత టేస్ట్గా ఉంటుందో అనే విషయం. తర్వాత మనం ఆయిల్ కూడా తక్కువ వేసాం కదా, ఆయిల్ కూడా కర్రీకి వేసుకున్నంత మాత్రమే వేసాం, అది దృష్టిలో పెట్టుకోండి. ఇది ఇప్పుడు నేను మీడియంలో పెడతాను. మీడియంలో పెట్టి మూత పెట్టేసుకుందాం. ఈ ప్రొసీజర్ చూడని వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ ఫ్రై తినేటప్పుడు నిజంగా ఇలాగే చేశారా అని డౌట్ వస్తుంది, అంత బాగుంటుంది. సరే, మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ ఫ్లేము చూడండి మీడియంలో పెడుతున్నాను. ఓకే, ఇప్పుడు ఫైవ్ మినిట్స్ ఇలాగ ఉంచుదాము. ఈ లోపు నేను ఏం చేస్తానంటే పులిహోర ప్రిపేర్ చేసేస్తాను బయటికి తీసుకెళ్ళి. ఇప్పుడు మనం చూద్దాం ఒకసారి ఎలా ఉందో. ఈ ఫైవ్ మినిట్స్ అవుతుంది. నేను మూత పెట్టి దాన్ని మీడియంలో మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచడం ఫైవ్ మినిట్స్ అయింది. ఒకసారి చూద్దాం.
ఇలా ఉందన్నమాట. ఇప్పుడు మనం కదుపుదాం దీన్ని. చూడండి, ఇంకా వాటర్ ఉంది కదా, ఆ వాటరు అంతా కూడా ఇవి అబ్జర్వ్ చేసుకునే వరకు మనం మళ్ళీ మూత పెట్టేసి ఉడికిద్దాం. ఎంతవరకు ఉడికించాలి అనేది మీకు ఐడియా కోసం నేను చెప్తున్నాను. వాటర్ ఉంది కదా, అదిగో ఈ వాటర్ అంతా ఈ ముక్కలు అబ్జర్వ్ చేసుకునే వరకు మనం ఉడికించుకోవాలన్నమాట. మళ్ళీ మూత పెట్టేద్దాం. సేమ్ అదే ఫ్లేమ్లో ఉడికిద్దాం. చూడండి, పూర్తిగా ఉడికిపోయింది కదా. ఓన్లీ మనం వేసిన ఆయిల్ మాత్రమే ఇక్కడ ఎలా ఉంది. ఇప్పుడు ఏం చేయాలంటే హైలో పెట్టేసుకోవాలి, ఫ్లేము హైలో పెట్టుకోవాలి. పెట్టుకుని చూడండి, హైలో పెట్టాను.
ఫ్లేము ఇదిగో హైలో పెట్టేసి ఇది మనం ఏం చేయాలంటే ఇలాగా ఓపెన్గానే ఉంచాలి, ఇంకా మూత పెట్టకూడదు. ఓపెన్గానే ఉంచి ఇది పూర్తిగా డ్రై అయ్యేంత వరకు, ఓన్లీ ఆయిల్ మాత్రమే మిగిలేంత వరకు కూడా ఇలాగా హైలో వేయించాలి. అడుగు పట్ట అడుగు పట్టదులేండి, ఆయిల్ ఉంటుంది కాబట్టి అడుగు పట్టదు. ఇలాగనమాట మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి. ఇలా హైలో పెట్టుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే మనం ఒక్క స్పూన్ ఉప్పే వేసాం కాబట్టి లాస్ట్న కొంచెం ఒక హాఫ్ స్పూన్ అలా పైన స్ప్రింకిల్ చేస్తే ఎంతో టేస్టీ టేస్టీ మనకి చికెన్ ఫ్రై రెడీ అవుతుంది. చాలా సింపుల్గా చాలా టేస్టీగా. ఇంకా ఇకపై మూత పెట్టకూడదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కదుపుతూ ఉంటే సరిపోద్ది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కదుపుతున్నాను. ఇంకా ఇలా హైలో పెట్టుకుని మధ్య మధ్యలో కదుపుకుంటూ మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలాగా ఇలా వేయించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనకి బాగా ఫ్రై అయిపోయిందని ఎలా తెలుస్తుంది అంటే చూడండి, ఒకలాంటి సౌండ్ వస్తుంది. అంటే ఈ పీసు పేలుతున్న సౌండ్ వస్తుంది అన్నమాట. ఇదంతా మనం వేసిన మనం వేసిన ఆయిల్ ప్లస్ ఈ చికెన్లో ఉన్న ఫ్యాట్ దిగింది. చూడండి సౌండ్ వస్తుంది. ఒకసారి నేను ఎలా ఉంచుతానో ఒక నిమిషం చూడండి. ఆ టైంకి అయిపోయినాయి అని మనకు అర్థమవుతుంది అనమాట. ఇంచుమించు ట్వంటీ మినిట్స్ పట్టింది దీనికి. ఒక టెన్ మినిట్స్ అలాగేమో మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించడం, ఇంకో టెన్ మినిట్స్ ఏమో ఇలాగా ఓపెన్గా ఫ్రై చేయటం అనమాట. చూడండి సౌండ్ వస్తుంది. అలాంటి టైంలో మనకి ఫ్రై అయిపోయింది మొత్తం అని అర్థం అనమాట. ఎంతైనా చేసుకోవచ్చు ఇలాగ. నేనైతే ఒక కిలో ఉంటుంది ఇది, ఇంకా మీరు ఎంతైనా చేసుకోవచ్చు. లాస్ట్ని అయితే మాత్రం ఒక రెండు చిటికెళ్ళు కానీ లేకపోతే హాఫ్ స్పూను సాల్ట్ పైన స్ప్రింకిల్ చేస్తే సరిపోద్ది. చూడండి సౌండ్ చూసారా కదా, అలా అలా సౌండ్ వస్తుందంటే మొత్తం అంతా ఫ్రై అయిపోయినట్లు లెక్క.
అది ఓకేనా. ఇప్పుడు మనం ఆపేసుకుందాం, స్టవ్ ఆపేద్దాం. ఒక్కసారి మళ్ళీ కలిపేసి స్టవ్ ఆపేద్దాం. మనం స్టవ్ ఆపిన తర్వాత ఈ ఆయిల్ ఉంది చూసారు, ఈ ఆయిల్ అంతా కూడా మళ్ళీ ఈ పీసెస్ అబ్జర్వ్ చేసేసుకుంటాయి, దీనిలో ఆయిల్ ఏం మిగలదు. ఓకేనా. ఇంకా ఆపేస్తున్నాను. అది తర్వాత మూత అయితే పెట్టకూడదు ఇంకా. ఓకేనా. ఇలా చేసుకోండి మీరు కూడా, ఎమ్మీ ఎమ్మీగా పిల్లలందరూ చాలా ఇష్టంగా తింటారు. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. ఇంకా అంతే, అలా ఉంచేస్తే మనకి yummy yummy chicken fry ready అయిపోయింది. ఓకేనా. మీరు కూడా ఇలా చేసుకుని మీరు తిని పిల్లలకి పెట్టి, గెస్ట్లు వస్తే వాళ్ళకి కూడా పెట్టి ఆనందంగా ఉండండి. Okay, bye.